బ్రేకింగ్ న్యూస్, ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి బకాయిల చెల్లింపుపై ముహూర్తం ఖరారు. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే చాలా కాలం వరకు కూడా ఈ యొక్క పెండింగ్ బకాయిల కోసం ఎదురు చూస్తున్న రాష్ట్ర ఉద్యోగులందరికీ, అదేవిధంగా పెన్షనర్లకి కూడా మరి ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నదో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కారణంగా ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సిన ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిల పైన ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్తో పాటు పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇక పెండింగ్ చెల్లించడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి ఉద్యోగులకు రెండు డిఏలతో పాటుగా ఆరోగ్య పథకం కూడా ప్రకటించేలా కసరత్తు అయితే జరుగుతుంది. మరి ఇందులో భాగంగా ముహూర్తం కూడా ఫిక్స్ కావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అయితే ముందుకొచ్చింది. ఉద్యోగుల సమస్యలపై ఈ నెల ఇరవై తొమ్మిదిన సమావేశాన్ని నిర్వహిస్తామని ఉప ముఖ్యమంత్రి మరి మల్లుభట్టి విక్రమార్క తెలిపారు. అయితే ఇప్పటికే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, మరి ఇందులో భాగంగా పంచాయతీరాజ్ కార్యదర్శి లోకస్ లోకేష్ కుమార్, ఇక అదేవిధంగా ట్రాన్స్కో సిఎండి కృష్ణ భాస్కర్లతో ప్రభుత్వం సబ్ కమిటీ అయితే ఏర్పాటు చే చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సబ్ కమిటీ అనేది ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకేంటంటే ఉద్యోగ సంఘాలు ఏవైతే లేవనెత్తిన అంశాలు ఉన్నాయో వాటన్నిటిపై కూడా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే మరి ఖచ్చితంగా అవకాశాలు అయితే తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మరి ఉద్యోగులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిపై కూడా చర్చిస్తారు. ఇక మనం గమనించవచ్చు, ఇక్కడ పదకొండు వేల కోట్ల బకాయిలు మరి చెల్లిస్తారంటూ అయితే ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని చెప్పుకొచ్చారు. మరి ఆరోగ్య పథకం ఇటువంటి అన్నిటిపై కూడా చర్చించడం అయితే జరుగుతుంది. ఐదు డిఎల్తో ఒక ఒకటి లేదంటే రెండు బకాయిలైనా సరే చెల్లిస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక జూన్ రెండున సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రకటన చేస్తారని కూడా చెప్పారు.